పాడగా పాడగా ఏమవుతుంది? సాధనలో తినగ తినగ అనగా అనగా మనట్లుగా మనము సాధన చేస్తే ఆ రాగము అంత అద్భుతంగా మారుతుంది అని దేవుని యొక్క సేవలో బహుబలంగా. ఆమేన్. ఈ సమయంలో మరొక ప్రత్యేక పాట మన మధ్య ఉన్నటువంటి వసంత దీపు వీరిద్దరు కలిసి ఒక ప్రత్యేక
ప్రేమించేవారెవరు ఓ నా తండ్రి. ప్రేమించేవారెవరు లోకం నాదే అని నిన్ను విడిచాను. నేను యోగ్యత లేదు మోసాను, నీ ప్రేమనే కోరి తిరిగి వచ్చాను నా తండ్రి, నన్ను మన్నించు. ప్రేమించేవారెవరు నీదు బిడ్డగా పెరిగి నీ ప్రేమను చూడలేకపోయాను. నే చూసిన ఈ లోకం నన్నెంతో మురిపించింది. నీదు బిడ్డగా పెరిగి నీ ప్రేమను చూడలేకపోయాను. నే చూసిన ఈ లోకం నన్నెంతో మురిపించింది. నీ పరుగెత్తాను నే నమ్మిన ఈ లోకం శోకమునే చూపించింది. నిన్ను విడిచాను ఘోర పాపిని నేను, యోగ్యత లేదు మోసపోయి తిరిగి నీ ప్రేమనే కోరి నీ కన్నా ప్రేమించే వారెవరు? నిన్ను మించిన ప్రేమ ఎక్కడ కనరాలేదు. నిన్ను మించిన ప్రేమ ఎక్కడ కనరాలేదు. నే చనిపోయి బ్రతికానని తిరిగి నీ ప్రేమ ఎంతో చూపితివే. లోకం నాదే అని నిన్ను విడిచాను, ఘోర పాపిని నేను, యోగ్యత లేదు. మోసపోయి తిరిగి వచ్చాను, నీ ప్రేమనే కోరి తిరిగి వచ్చాను. నా తండ్రి నన్ను మన్నించు, నీ కన్నా ప్రేమించే వారెవరు? నా తండ్రి నన్ను మన్నించు, నీ కన్నా ప్రేమించే వారెవరు? లోకం నాదే అని నిన్ను విడిచాను, ఘోర పాపిని నేను, యోగ్యత లేదు. మోసపోయి తిరిగి వచ్చాను, నీ తిరిగి వచ్చాను. నా తండ్రి నన్ను మన్నించు, నీ కన్నా ప్రేమించే వారెవరు? నా తండ్రి నన్ను మన్నించు, నీ కన్నా ప్రేమించే వారెవరు?
చక్కగా పాట పాడి వినిపించినటువంటి సహోదరులిద్దరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామము శుభములు. దేవుడు వారిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ సమయంలో దైవ సేవకురాలు వి విజయ గారు, కుమారి గారు, విజయలక్ష్మి గారు, దొండపూడి సేవకురాలు వచ్చి ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు. హలో.
హల్లెలూయా. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. నేనును నా ఇంటి వారును వలోన నీకు నాకు విజయము చేకూర్చెనని. నేనును నా ఇంటి నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. శ్రమలో శోధనలో మరణ బంధ కాలము దయచేసిన దేవుడు. శ్రమలో శోధనలో మరణ బంధకములో శాంతి సమాధానము దయచేసి నిరాశలలో ఆవేదన సమయములో ఆశా నిరాశలలో ఆవేదన సమయములో ఏ దేవుడు చేయలేని అద్భుతములు చేసి నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. నేనును నా ఇంటి కునికి పాటు లేని వాడు నిదురపోని దేవుడు దేవుడు నేను దేవుడు నేను నన్ను సేవించెదము. నేనును నా ఇంటి వారును దీర్ఘాయువు చేత దీవించు దేవుడు. దీర్ఘశాంతముతో దీవించు దేవుడు. దీర్ఘశాంతముతో దీనత్వము నేర్పును. మేలు చేత నా హృదయం తృప్తిపరచు దేవుడు. చెదము నేను నా ఇంటి వారును యెహోవానే సజీవుడని ఆయనే విజేయుడని ఆయనే సజీవుడని ఆయనే విజేయుడని సిలువలోన నీకు నాకు విజయము చేకూర్చెనని, సిలువలోన నీకు నాకు విజయము చేకూర్చెనని, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము.
హలో. ఈ సమయంలో మరొక పాటను మనం విందాం. నాయుడుపాలెం సంఘం నుంచి సహోదరి సనా.
పడుచున్న నీకే నారాధనానందమే, నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం, నిన్ను వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. ఎరగని మార్గములో నన్ను నడిపిన నా సంకేతమా, ఎడారి తోవలో నే నడిచిన, ఎరుడిపిన, నా ముందు నడిచిన జయవీరుడా, నా సంఖ్య దళ దళములతో కొనియాడబడుచున్న నా ఆరాధన. సంపూర్ణమైన నించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవే. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్ప ఉన్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా స్తుతి గీతము, నీవే. సుమధుర స్వరముల నా శ్రేణులు నీకు తిని. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మా సంఘ విశ్వాస కాబట్టి ఈసారి మైకే కట్ చేసేస్తాం.
వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగానయ్యా. ఈ లోకాన్ని ఇచ్చాడయ్యా. యేసయ్యా, నా యేసయ్యా, నా